కరెక్టే కానీ మేము కూడా డ్యూటీ చేయడం మాకు అది
ఏం ఏం ఏ రూల్ ప్రకారంగా మీరు కలవనియట్లేదు?
చెప్పండి మాకు ఏ నిజంగానే ఏ ప్రకారం మీరు కలవనియట్లేదు, ఏంది రీజన్?
మాట్లాడండి. కాదండి, మీరు ఏ రూల్ ప్రకారంగా కలవనియట్లేదు?
ఏమైనా ఆరోగ్యానికి ఏమన్నా అయితే మాకు సమాధానం ఎవరు చెప్తారు?
ఏ ప్రకారం మీకు ఇప్పుడు ఇక్కడ కావాలన్నా వెయ్యి మంది, రెండు వేల మంది, మొత్తం ఐదు యాభై వేల మంది కావాలన్నా ఇక్కడ?
రండి, పక్కకు రండి, ఇటు రండి, ఇటు వచ్చి మాట్లాడండి.
కాదు, మీరు చెప్పేది వినండి, మీరు ఆన్సర్ చేయండి.
చే ఇటు వచ్చి మాట్లాడండి అంటున్నా.
ఇక్కడే నిలబడి మాట్లాడుతున్నాం కదా.
ఇక్కడ కూడా ఏముంది సార్ ఇక్కడ?
ఇప్పుడు ఇక్కడ మీకు ఒక యాభై వేల మంది, లక్ష మంది ఇక్కడ కావాలన్నా మీకు?
కాదు, మీరే విషయాన్ని ఇంకా పెద్దగా సమస్యను పరిష్కరించకుండా పెద్దగా చేస్తున్నారు.
మేము దేనికి వచ్చినాం? అది కాదండి, నా హెల్త్ బాగాలేక నేను నేను ఏ స్టేజ్లో ఉన్నానో అది నా కన్సర్న్, నాకు తెలుసు అది. And it is my moral responsibility. నేను జస్ట్ మాట్లాడేసి ఒక రెండు నిమిషాలు కన్సోల్ చేయడం అనేది ఒకటి నా బాధ్యత కాదా? నా కోసం ఇంతంత చేసినప్పుడు వాళ్ళు
మీ-
సరే ఇప్పుడు మేమేమైనా ఇష్యూ చేసేటోళ్ళమా? మీరు రండి నా వెనకాల,
వెంటే పది మంది పదిహేను మంది కూడా రాలేదు కదా, ఒక్కరొక్కరే వచ్చిండ్రు.
వీడియో పెట్టుకో. అలా కాదు బ్రదర్, ఇప్పుడు మీరు అక్కడ అంతమంది నన్ను కలవడానికి వచ్చినారు, అక్కడ లేని అబ్జెక్షన్స్ ఇక్కడ ఉండొద్దు కదా. మీరు చెప్పండి. నేను మేము we are law law abiding citizens, మేము చదువుకున్న వాళ్ళమే. ఒక డెమోక్రటిక్గా ఫైట్ చేయడం తెలుసు, డెమోక్రటిక్గా మాట్లాడడం ఎట్లా వెళ్ళాలో మాకు తెలుసు. నేనేం పది మందిని ఇప్పుడు తీసుకురావాలని వెనకాల మీరు ఒకటి ఆలోచన చేయండి. పది మంది పది మంది దిల్సుఖ్నగర్లో ఉన్న పిల్లల్ని ఇక్కడ తీసుకురావాలని నేను నేను తీసుకొచ్చిన ఒక్కనే కదా వచ్చింది. మీరు చెప్పండి సార్, మీరు పైన ఉన్న వాళ్ళకి ఏసీపీ సార్తో ఉండండి, మాట్లాడండి.
నేను టూ అవర్స్ అయింది వచ్చి
మాట్లాడిరా మేడం.
అమ్మా
నాయక్ ఏసీపీ గారితో మాట్లాడినా ఎవ్వరు చూడు వాళ్ళ నుంచి వచ్చే ఫస్ట్ సమాధానం ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ కానిస్టేబుల్ నుంచి మొదలు పెట్టుకుంటే మా పైన వాళ్ళు పైన వాళ్ళు పైన వాళ్ళు ఏసీపీ గారితో మాట్లాడినా సిపి గారితో మాట్లాడినా ఎవరితోటి మాట్లాడినా పరిస్థితి ఎట్లేదు. టూ అవర్స్ అయింది, టూ అవర్స్ అయింది వచ్చి దాదాపు. కనీసం ఇట్లా కంపౌండ్లోకి వెళ్ళి ఒక యాజ్ ఏ ఉమెన్గా తన పెయిన్ అర్థం చేసుకుంటూ మాట్లాడతాం అంటే కూడా వాళ్ళు కలవనియట్లేదు.
కాదు, మరి మీరు చెప్పండి, మీకు ఎలాంటి వాతావరణం కావాలనో. మీకు మీరు అనవసరంగా చిన్న చిన్న విషయాన్ని చిన్న విషయం చేస్తారు.
జస్ట్ చూసి ఒక మీరు రండి సార్, ఎమ్మటి రండి, చూస్తారు, చూసి వస్తారు, చెప్తారు, లోపల కూడా
ఇప్పుడు సింగిల్ గా ఒకరు వచ్చినప్పుడు చూడడానికి పర్మిషన్ ఇస్తే ఇష్యూ పెద్దది కాదు
వందల మందితో మేము రాలేదు కదా.
చెప్తారు కదా, సీరియస్ ఉంది సార్ విరమించండి అన్న చెప్తారు కదా.
కదండి. ఆ
ఇప్పుడు మేము విరమించు విరమించే విరమించండి అని చెప్పడానికి వచ్చినాం.
చెప్పడానికే వచ్చాం, విరమించండి, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అంతే.
ఇప్పుడు ఇట్లా ఎవరెవరు ఎవరికి వాళ్ళు చచ్చిపోతే ప్రభుత్వానికి ఏం కాదు, అది మాకు తెలుసు. మేము బయటకు వస్తాం, మేము ఫోన్లోనే మాట్లాడుకుంటాం, బయటకు పిలిపిస్తాం, మేము ఏం చేయాలో అది చేస్తాం. అదేం టెన్షన్ ఏం లేదు. మీ ప్రభుత్వానికి చుక్కలు చూపించకపోతే ఇంక మేము ఎందుకులే. కానీ మీకు మీకు
ఒకటి ఇగో సిస్టర్ తోటి కలిపి ఒక్కొక్కరిని పంపించండి, చూసి మీ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు విరమించండి అని చెప్పేసి మాట్లాడి వస్తారు.
మేము ఇష్యూ చేయడానికి రాలేదండి. మీరు చెప్పండి, పైన పైన ఏసీపీ సార్తో మాట్లాడండి.
హలో,
మన బ్రదర్ నిరాహార దీక్ష చేసినప్పుడు ఆయన కన్సర్న్ చెప్పడానికి వచ్చినప్పుడు ఆయన కూడా తెలపాలి కదా సార్.
నమస్తే అండి.
అంత పెద్ద హాస్పిటల్లో పంపించారు సార్ ఉస్మానియా హాస్పిటల్.
చెప్పండి.
సరే, నేను ఏమైనా సీక్రెట్గా ఏమైనా మాట్లాడుకుంటున్నారా?
అప్పుడు ఇంతకంటే ఎక్కువ మంది ఉన్నారు పోలీసులు అందరూ, అయినా కూడా పంపించారు. ఒక్కొక్కరిని అలా చేయడానికి ఏముంది?
నేను ప్రెస్ మీట్ ఉన్నా, మళ్ళీ చేస్తామని కొద్దిగా.
మీరు అంతగానంగా ఏమైనా మాట్లాడతారంటే ఎమ్మటండి సార్. జస్ట్ ఇంత దూరం వచ్చారు కదా, చూసి వెళ్తారు,
అవసరమైతే ఫోన్లు కూడా మీకే హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతాం.
సరే, ఆ ఏసీబీ సార్తో ఒకసారి ఫోన్ కలపండి, మాట్లాడు.
చూసి వెళ్తారు. ఒకసారి సిఐ సార్ని అడగండి ఒకసారి.
కలపండి, మేడం దగ్గర నెంబర్ ఉంటుంది.
మాట్లాడాను, మాకు రూల్స్ లేవు, మాకు పైనుంచి ఆర్డర్స్ లేవు. ఎవరు చూడు, ఎవరితోటి మాట్లాడు, మా ఇంకా పైన ఎవరో నాకు అర్థం కావట్లేదు. అంటే రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, నాకు అర్థం కావట్లేదు. పైనుంచి ఆర్డర్ లేనంత ఏం జరిగింది ఇక్కడ? ఆర్డర్ లేనంత అంత ద్రోహం, దేశద్రోహం ఏం చేసింది ఇక్కడ? ఆ వచ్చి కలిసే వాళ్ళు కూడా అంత ఇబ్బంది ఏం పెడుతున్నారు?
ఇక మీ ఇష్టం మరి. మీరు కలవడానికి వచ్చినప్పుడు కూడా మమ్మల్ని రెచ్చగొట్టినారు అనుకోండి, మేము రెచ్చగొడితే ఎట్లా ఉంటుందో కూడా మేము కూడా చూపిస్తాం మీకు. ఇప్పుడు ఆయనకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత? ఏం బ్రదర్, మీరు హాస్పిటల్ తీసుకోపోరు, ట్రీట్మెంట్ ఇవ్వరు, వచ్చేటోళ్ళని కలవనియరు,
చెప్పండి
మూడు రోజుల నుంచి చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేయాలని చెప్పినా కానీ, అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పినా కానీ వాళ్ళకి ఏం అనిపిస్తలేదు అసలుకి.
మరి ఏం చేయాలి ఇప్పుడు? ఆయన అంటే ఆయన పరిస్థితి ఏమైనా అయితే ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
మీరు
మీరేమో బాగుందంటారు, మేడం
ఎస్ఐ గారు,
చూస్తుండగానే కన్నీళ్ళు పెట్టుకొని మరీ
బాగాలేదంటారు.
మీతో ఇప్పుడు మీరు ఇక్కడ రెస్పాన్సిబుల్గా ఉన్నారు, ఇప్పుడు మిమ్మల్ని అడిగేది నేను
అడుగుతున్నారు కదండి.
అన్నా అన్నా నమస్తే.
చెప్పండి అంటున్నా కదా, ఏం చెప్పాలి మీకు?
కాదండి. ఇప్పుడు ఆయనకి ఏమైనా అయితే మరి రెస్పాన్సిబిలిటీ ఎవరు అంటున్నా?
ఎవరో mothilal nayak వచ్చిండు
చూసుకుంటారు అది కూడా ఏమో
మనం వెళ్దాం రండి, నేను వెళ్ళి చూసేసి వస్తానండి.
పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో.
జస్ట్
ఒక్క నిమిషం పట్టుకో,
లేదండి, ఎవరు
క్యాజువల్గా సింగిల్ మీకు
ఇది పట్టుకో,
ఇప్పుడు
మీరు
కావాలంటే ఫోన్ మీ హ్యాండ్
మరి ఫోర్స్ఫుల్గా
రండి సార్, మీరు రండి,
ఓవర్లో ఉంటాం,
పోయి
ఇది పట్టుకో,
మీరు ఒకరు
అరెస్ట్
కూర్చోండి, ఏమైనా
రండి
ఇది పట్టుకో.
చెప్తారేమో
అయిపోయి
వెంట, ఎవరన్నా ఒక లేడీ రండి అమ్మా, మీరు ఒకరు రండి
కూర్చోండి.
మీరు బాగుందంటారు సార్ హెల్త్, వాళ్ళ వైఫ్ ఏమో బాగాలేదంటుంది హెల్త్.
వెంట, మేము వెళ్ళి చూసేసి వస్తాము. మేము దీక్ష ఆపండి, మీ ఆరోగ్య పరిస్థితి
వైఫ్ హెల్త్
బాగుంది కదా,
దాని
బాగాలేదని చెప్పి
ప్రిస్క్రిప్షన్
కెమెరా కొద్దిగా తీసి
చెప్పడానికే కదా.
చూపించమనండి ఒకసారి, డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్ చూపించమనండి.
అక్కకి ఇవ్వాలి, పిన్ని అక్కకి
ఇప్పుడు మీరు తీసుకొచ్చిన డాక్టర్ ఏం ట్రీట్మెంట్
టెస్టులు చేస్తలేరట, వచ్చిర్రు చేసుకొని
ఇవ్వ.
చేస్తారో ఎట్లా
మొన్న
పోతున్నారు, ఓన్లీ
తెలియాలండి?
నుంచి
మేడం
కుటుంబం
బీపీ చెక్ చేస్తారు.
హాస్పిటల్లో జాయిన్ చేయాలి, అబ్జర్వేషన్లో ఉంచాలని మొన్న నుంచి రాస్తున్నారు డాక్టరు, కానీ బయటకు అయితే తీసుకురావట్లేదు.
తరపు నుంచి ఎవరన్నా ఒకరు ఉండాలి కదా.
ఇక మేము ఏం చేస్తామంటే ఈడ వచ్చి కూర్చుంటాం. ఇక అందరం రావాలనా సార్?
ఇంకా ఆడ టీఎస్పీఎస్సీ కాడ ఎట్లా దింపారు అట్లా దింపుతారు ఇంకా.
ఏంటి సార్, టీఎస్పీఎస్సీ కాదు మొత్తం ఇక్కడ రమ్మా, ఇక్కడ వచ్చి కూర్చోవాలా మరి మేము?
మాట్లాడండి, సిఎస్ఆర్ తోటి మాట్లాడి పర్మిషన్ తీసుకోండి చూసుకోవడానికి.
మేము సిఐ తోటి మాట్లాడినాము, మీరు ఇచ్చారు కదా ఏసీపీ గారితో మాట్లాడినాము.
కాదండి, మీరు ఇది కరెక్ట్ కాదు సార్ ఇది.
ఒక్కటి మేము అడిగేది ఏంటంటే, పర్సన్ సింగిల్ సింగిల్ పర్సన్గా వెళ్ళి చూసి ఆరోగ్య పరిస్థితి ఎట్లుందో చూసి మీరు దీక్ష మానుకోండి అని కూడా మేము చెప్పేసి వస్తామని ఇంత మంచిగా చెప్తున్నాం.
No, this is not at all correct. మేము వచ్చి వచ్చిందే వచ్చిందే విరమించండి, వద్దు, ఈ ప్రభుత్వం మొండి వైఖరిగా ఉంది, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, మనం వెళ్ళాల్సిన రూట్ ఇది కాదు సార్ అని చెప్పేసి చెప్పడానికి వచ్చినాం. నాకు మాట్లాడడానికి అవ్వట్లేదు, అది మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఏదో ఇక్కడ ఏదో ఇష్యూ చేయడానికో రెచ్చగొట్టడానికో ఇంకోటి చేయడానికి కాదు.
ఆల్రెడీ ఒకటండి, దీక్ష చేసి హెల్త్ ఎట్లయిందో తెలుసు.
ఇవన్నీ చూడండి, మొత్తం బ్లాక్ కలర్, రక్తం మొత్తం ఇంకా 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 పోలేదు.
పోనీ హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళండి సార్, మరి
మీరు తీసుకువెళ్ళండి
అదన్నా చేయండి సార్.
హాస్పిటల్ పరిస్థితి
తీసుకెళ్ళండి.
హాస్పిటల్కి,
బాగాలేదని హాస్పిటల్ షిఫ్ట్ చేయండి.
లేదా మరి చెప్పండి.
మాట్లాడతాను సార్ తోటి మాట్లాడి.
మరి
ఎన్ని రోజులు మాట్లాడతారు?
ఇది ఎంత
ఒక్క నిమిషం, ఎన్ని రోజులు మాట్లాడతారు చెప్పండి సార్, ఎన్ని రోజులు?
ఈరోజు ఎనిమిది రోజులా?
ఆఫీసర్లు ఉన్నారు కదా, పైన ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు
తొమ్మిదో రోజు సార్,
అదే సార్,
మాట్లాడతారు.
ఇప్పుడు
ఎప్పటి నుంచి
ఏముంది
మాట్లాడండి సార్, ఇప్పుడు కాల్ చేసి మాట్లాడండి.
రాస్తున్నారు డాక్టరు? మూడు రోజుల నుంచి హాస్పిటల్లో జాయిన్ చేయమని రాసి
ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, వాళ్ళ
వాళ్ళు
ఇంకా
వైఫ్ ఇంకా
రెగ్యులర్
మాట్లాడుతూనే ఉన్నారా?
ఏమంటుందని.
ఇంట్లో డిస్కషన్ చేస్తూనే ఉన్నారా?
వాళ్ళు ఆరోగ్య పరిస్థితి రెగ్యులర్గా తెలుసుకుంటారు ఆఫీసర్లు, వాళ్ళకి నాలెడ్జ్ ఉంది.
అది కరెక్ట్ రిపోర్ట్ ఇవ్వట్లేదు. తొమ్మిది రోజుల నుంచి దీక్ష చేస్తుంటే ఇంట్లో కూర్చొని ట్రీట్మెంట్ చేయించుకుంటా ఆరోగ్య పరిస్థితి కనుక్కుంటారు అంటే ఏమన్నా అయితే ఏందండి?
కాదండి, ఇప్పుడు ఇక్కడ డాక్టర్లు వస్తున్నారా?
వస్తున్నారు
డాక్టర్లు వస్తున్నారా? డాక్టర్ ఇక్కడ ఉన్నారా ఆయన పక్కన?
వస్తున్నారు చెక్ చేస్తున్నారు.
అలా కాదు, twenty twenty four into seven doctor ఉన్నారా ఆడ?
ఏమన్నారో చెప్పమన్నాను.
ప్రిస్క్రిప్షన్ చూపియండి పోనీ, ఆయన పరిస్థితి ఎట్లుంది, ఏం మెడి మెడిసిన్స్ వాడుతున్నారా, ఇంకేమైనా చేస్తురా?
కాదు, doctor twenty four into seven ఉన్నారా ఆయన పక్కన? ఉండాలి కదా, అట్లీస్ట్ ఒక డాక్టర్ అయినా ఉండాలి కదా. సరే మమ్మల్ని రానియకండి, పక్కన పెట్టండి. ఉన్న డాక్టర్ అయినా ఆయన పక్కన ఉండాలన్నా ఉండొద్దా? ఇప్పుడు ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు మీరందరూ ఏమనుకుంటున్నారు? దొంగ దీక్ష చేస్తున్నారు మీరు అనుకుంటున్నారు. ఆయన ఇప్పుడు ఈ ఏజ్లో ఎయిత్ డే నైన్త్ డే ఏం చేసినా కూడా అది అంత హెల్త్ అనేది అంత ఏమి ఉండదు. ఎవరు దొంగ దీక్ష చేయడానికి ఇదేమో, ఇది దొంగ దొంగ ఎమోషన్ క్రియేట్ చేయడానికి ఇదేం తెలంగాణ మూమెంట్ కాదు ఇది. కాదు బ్రదర్, నేను సరే మీరు మమ్మల్ని పోనీయకండి, వచ్చే రోజులు రానియకండి, డాక్టర్నైనా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అక్కడ పెట్టాలి కదా ఒక డాక్టర్ని,
మాట్లాడుతాం మాట్లాడి
అదైనా మీ బాధ్యత ఉంది కదా. ఇప్పుడు పొరపాటున ఆయన
వాళ్ళు మా వాళ్ళు
సరే
హెల్త్ క్రిటికల్గా సిచ్యువేషన్ క్రిటికల్ అయింది అనుకోండి, ఏం పరిస్థితి?
మాట్లాడుతూనే ఉంటారు.
వస్తాను.
అది అనవసరంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది కదా. రేపటి రోజున మీరు ఏం చేయలేరు, మేమేం చేయలేము, మాకు కోపం ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళ మేడం కూడా కూడా చెప్తుంది కదా సార్, హాస్పిటల్ తీసుకెళ్ళమని.
అలా కాదండి, మాకు మాకు బాధ.
తీసుకోండి తీసుకో. నాకు మీ వాయిస్ వినిపించకపోతే మీరు ఖచ్చితంగా మాట్లాడాలి, చెప్పాలి, లోపల పరిస్థితి చెప్పాలి, డాక్టర్ ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళి. ఎందుకంటే ఇప్పుడు సార్ అశోక్ గారు మాట్లాడే పరిస్థితులు లేరు, ఆరోగ్యం బాగాలేదు, దీక్ష చేస్తున్నారు. మీరు మీ వాయిస్ వినపడకపోతే ఎట్లా తెలుస్తుంది? అంత జెన్యున్గా ఉన్న ఇష్యూ గురించి ఇంత అది
మేము ఇక్కడ నుంచి ఏదైనా కాల్ ఇవ్వాలన్నా ఇక మీరు డిసైడ్ చేసుకోరు ఇక. లేదంటే మేము ఉన్న ఉన్నప్పుడే ఒక డాక్టర్ని పిలవండి, మాకు డాక్టర్ ఉన్నాడన్న ఒక భరోసా అయినా ఇవ్వండి.
మాట్లాడండి సార్, చేయండి ఒకసారి సిఐ సార్కి చేయండి, జస్ట్ చూసి వస్తారు. ఎందుకు మళ్ళీ ఇష్యూ పెద్ద ఎందుకు చేసుకుంటారు మీరు?
మీరు రోడ్డు మీద ఒక శవం పడి ఇప్పుడు యాక్సిడెంట్ అవుతుంది రోడ్డు మీద, అతను ట్రీట్మెంట్ ఇవ్వాలని, ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది మినిమం బాధ్యత ఉంటుందా ఉండదా? మరి అది కూడా చేయకపోతే ఇంకెట్లా, దేనికండి మీరు పోలీసు వ్యవస్థలో ఉండి? మీరు పిలిపియండి సార్, మీ పైన ఆఫీసర్తో మాట్లాడండి, మీరు వినటం కాదు.
ఇప్పుడు మీరు ఒక్కొక్కరిని అలో చేస్తే ఇంత ఇష్యూ ఇష్యూని మీరు పెంచు పెంచుకుంటున్నట్టే ఉంది కదండి సుబ్బారెడ్డి గారి ఇష్యూని.
కాదండి, ఇప్పుడు మీరు పైన ఒక ఆఫీసర్తో మీరు మాట్లాడండి, మేము మమ్మల్ని పంపించకండి పర్లేదు, ఒక డాక్టర్నైనా ఆయన పక్కన పెట్టండి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్.
మాట్లాడతాం ఆఫీసర్లతో మాట్లాడి.
ఇప్పుడు మాట్లాడండి మరి.
వాళ్ళు వచ్చిపోయారు కదా, మార్నింగ్ వచ్చి చెక్ చేసి మార్నింగ్ వచ్చి డాక్టర్లు చెక్ చేసిపోయారు.
ఈరోజు ఎయిత్ నైన్త్ డే ఈరోజు సార్, రైట్. ఇప్పుడు నైన్త్ డే, ఒక నిమిషం, నైన్త్ డే కదా, వచ్చి పోతారు. మధ్యలో ఏమైనా సడన్గా బాడీలో చేంజెస్ వస్తాయి, ఇప్పుడు ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
మాట్లాడతాం ఆ విషయంతో మాట్లాడి.
మేము బయటకు వచ్చి సార్ మేము బయటకు వచ్చి ధర్నా చేసుకుంటాం, మేము మా మూమెంట్ మేము రాజ్యాంగబద్ధంగా ఏమైతే ఉన్నాయో అవే ఫాలో అవుతాం, మా యొక్క కన్సర్న్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాం. అది మా రూట్ తప్పితే ఇష్యూ చేయడానికో దీనికి రెచ్చగొట్టడానికో దీని మిస్యూజ్ చేసుకోవడానికో రేపటి రోజున ఆయనకి ఏమైంది అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయలేరు, నేనేం చేయలేను. అది లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. దిల్సుఖ్నగర్లో ఉన్న పిల్లలు ఇరవై వేల మంది ఉన్నారు డిఎస్ వాళ్ళు, ఓన్లీ డిఎస్ వాళ్ళు ప్రిపేర్ అయ్యేటోళ్ళే. అశోక్ నగర్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసు మీకు, గ్రూప్స్ group two group త్రీకి. ఇట్లా మేము అన్ని ఉద్యోగాల కోసం చేస్తున్న వాళ్ళమేగా, ఒక ఉద్యోగం గురించి కాదుగా.
కంట్రోల్ చేయగలుగుతామని చెప్పేసి మీరు భ్రమలో ఉండకండి. అక్కడ ఆ సిచ్యువేషన్ వద్దు, మనకు అవసరం లేదు. మీరు ఈరోజు నేను మళ్ళీ సాయంత్రం వస్తా. సాయంత్రం లోపల డాక్టర్ కనుక ఇక్కడ రాకపోతే మాత్రం నేను ఎంత కోఆపరేట్ చేయగలనో అంత ప్రొవోక్ కూడా చేయగలను. నేను మళ్ళీ చెప్తాను,
ఓకే, సార్తో మాట్లాడి
మీరు సాయంత్రం లోపల డాక్టర్ ఇక్కడ ఉండకపోతే మాత్రం బాగుండదండి.
డాక్టర్లు హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్పండి.
మీరు కూడా దీక్ష చేశారు కదా, ఒక
హాస్పిటల్లో జాయిన్ చేసి
డాక్టర్లు వస్తున్నారు, వాళ్ళ సజెషన్
ఇన్ని రోజులు దీక్ష చేశారంటే
అమ్మ డాక్టర్లు తొమ్మిది రోజులు నేను నేను దీక్ష చేసి మూడో రోజుకి రెండో రోజుకి నన్ను ఐసీయూలోకి తీసుకుపోయినారు.
పాటించట్లేరు వీళ్ళు. సజెషన్ పాటించ
మూడు రోజుకి ఎందుకు తీసుకుపోతారు ఐసీయూలో? ఒకటి పేషెంట్ చచ్చిపో ఐసీయూలో పోయినాడు ఒకడు బతికైనా రావాలి, లేదంటే పోవటమైనా పోవాలి. వీడు పోతాడు, వీడి సిచ్యువేషన్ బాగుండదు, క్రిటికల్గా ఉంటుంది కాబట్టి ఐసీయూలో పెడతారు. అవునా? దీనికి ఐసీయూ లేదు, జనరల్ వార్డు లేదు, డాక్టర్లు ఉండరు, సెలైన్స్ ఉండవు. మరి మీరు ఏ విధంగా మీరు ఒక వ్యవస్థలో ఉండి అవతల బయట పర్సన్కి ఒక ఇప్పుడు ఎవరికైనా తొమ్మిదో రోజు అంటే ఎట్లాంటి ఒక యాంగ్జైటీ ఉంటుంది.
లేదు, మామూలు వస్తా అన్నారు, వస్తాను. మరి ఆమెను కూడా పంపిస్తారా పంపించారో తెలియదు మరి.
నేను ఇంట్లో నుంచి వచ్చిన ఇప్పుడు నేను నాకు నా బాడీలో నిలబడి ఓపికనే లేదు నాకు. సార్ నేను మేము మేము ఇష్యూ చేయడానికి రాలేదు, దయచేసి మీరు
ఇమీడియట్గా షిఫ్ట్ చేసే షిఫ్ట్ చేసే ఆలోచన మీరు పైకి అందించండి. ఎందుకంటే మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి రిపోర్ట్ ఇట్లుంది.
చెప్తా మేడం, చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఇంకొకటి స్టూడెంట్స్ అందరూ ఇక్కడికి వచ్చి
లేదు బ్రదర్, మీరు కూడా అనవసరంగా బ్లేమ్ అవ్వడం కరెక్ట్ కాదు. మీరు మీకెందుకు చెప్పండి, మీరు షిఫ్ట్ చేయండి, వచ్చేటోళ్ళు వస్తారు, అక్కడ ఆపేటోళ్ళు ఆపుకుంటారు.
హాస్పిటల్కి పంపించండి, షిఫ్ట్ చేయడం వేరు.
మనకి ఎందుకు చెప్పండి? మనం ఇప్పుడు మేము ఫైట్ చేసేది గవర్నమెంట్తో, మీతో కాదు కదా. మాకు మీతో ఏం ప్రాబ్లం ఉంటుంది చెప్పండి?
ఎవరా సార్?
సార్ సో
పర్మిషన్ లేదు,
పంపించండి.
కాదు ఇప్పుడు బై
ఎవరు వచ్చినా కూడా పర్మిషన్.
సిచ్యువేషన్ ఎట్లా కదా.
కాదండి.